హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. బెండకాయలు అయితే మొన్న అయితే కోసాం కదా, మళ్ళీ అయితే వాటికి తడి అయ్యి పట్టడం వలన బెండకాయలు అయితే మళ్ళీ అయితే వచ్చేసినాయి. మళ్ళీ రెండోసారి అయితే కోస్తున్నామండి బెండకాయలు. మనం వీడియో చూసే ముందు వీడియో చూసి లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియోలోకి అయితే వచ్చేద్దాం చూడండి. వీడియోలోకి బెండకాయలు అయితే కోసాం కదా, ఇంకా బెండకాయలు ఇంకా చెట్లు అయితే ఉన్నాయి, అవి కూడా కోస్తున్నాము. టమాటా చెట్లు అయితే వేసాం కదా, టమాటా చెట్లు అయితే బాగా ఎదిగినవి, పూతకైతే వచ్చినాయి. గోంగూర కూడా కోసి అయితే పచ్చడి చేయాలి. చెట్టుకు వచ్చేసి 2, 3, 4 కాయలు అయితే కాసినాయి బెండకాయలు. బెండకాయలు అయితే కోయడం పూర్తయిందండి. ఈ రెండు చెట్లు అయితే బెండకాయలు కొంచెం బాగా పొడుగ్గా అయితే వచ్చినాయి, సాగినాయండి బెండకాయలు అయితే. ఇప్పుడు బీరకాయలు అయితే కోస్తున్నాం చూడండి. మొన్న ఒకసారి ఒక బీరకాయ అయితే కోసాం కదా, రెండోసారి రెండు బీరకాయలు అయితే కాసినాయండి.
ఇది రెండోసారి బీరకాయ ఇంకోటి ఉంది.
అదిగో.
ఆ రెండు బీరకాయలు కూడా అయితే కోసేద్దాం. బెండకాయలు అయితే ఒక అర కేజీకి వచ్చినాయండి. ఆ బీరకాయలు కాక ఇంకా చిన్న చిన్న పిందులు అయితే చాలా ఉన్నాయి. ఆ పిందులు కూడా ఉన్నాయి. ఆ పిందులు కూడా ఇంకా కాయాలి, ఎదగాలి. ప్రస్తుతానికి మనకి 2 బీరకాయలు అయితే వచ్చినాయండి. అదిగోండి, ఇది రెండోది వంగ చెట్టు. ఇంకా చిన్న చిన్న బీరకాయలు అయితే ఉన్నాయి.
రెండు బీరకాయలు కిందలో ఉన్నాయి. కింద చూపించు. అక్కడ ఒకటి ఆకుల సంతలో ఒకటి పెట్టాను చూడు,
డాడీ వస్తాడు. మొన్న జరిగిందేం పేరెంట్స్ మీటింగు,
ఎలా చూపించు.
ఉన్నాయి పిందులు ఉన్నాయి. ఇగో.
పిందులు ఉన్నాయి.
పేరెంట్స్ మీటింగ్ ఎందుకు పెడుతున్నారు? డ్రాగన్ ఫ్రూట్ ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు వస్తా ఎప్పుడెప్పుడు వస్తా అనుకున్నాం కదండి. డ్రాగన్ ఫ్రూట్ అయితే వచ్చేసిందండి మనకి. రెండు కాయలకి ఒక కాయ అయితే పెద్ద కాయ పైన చూపించాను కదా మీకు ఇది వరకు వీడియోలోనైతే.
ఎలా చూపించు, ఇటు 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 చూపించు. డ్రాగన్ ఫ్రూట్ పండిపోయింది,
కాయ అయితే పండిందండి అది. చూడండి, పింక్ కలర్ అయితే వచ్చింది కాయ, డ్రాగన్ ఫ్రూట్ కాయ మనకి.
పండిపోయినట్టు ఇది ఇక్కడగా
ఆ డ్రాగన్ ఫ్రూట్ కాయ అయితే పింక్ కలర్లో ఉంది.
పెద్ద ఇంకోటి ఉంది.
ఒక కాయ తింటే మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి కాయ వల్ల. రెండో కాయ కూడా చూపిస్తాను చూడండి. అదిగోండి, అది ఇంకా అయితే కొంచెం దోరగానే పండింది, అది ఇంకా పండాలి ఇంకా ఆ కాయ అయితే.
ఇది ఇంకా 2 రోజులు పట్టిద్ది. కారుతాడు
అది కిందకుంది కదా, అందుకే ఎవరైనా కోసేస్తారు, పిల్లలకి అంటిపోద్ది, అది కోసేస్తారనేసి కవర్ అయితే కట్టాము.
పిల్లలు వచ్చాక కట్ చేస్తా. కట్.
డ్రాగన్ ఫ్రూట్ కాయ అయితే కట్ చేస్తున్నాను చూడండి.
మన చెట్టుదే డ్రాగన్ ఫ్రూట్.
ఎలా ఉంటుందా ఎలా ఉంటుందా అని పిల్లలైతే చాలా ఎగ్జైటివ్గా ఫీల్ అయ్యారు.
ఎగ్జామ్ ఇది రెండొస్తే బాగుంది. ఎక్కడ
నేనైతే కట్ చేస్తున్నాను చూడండి.
బాగుందేనా?
వావ్ బా
పింక్ కలర్ అండి, లోపల కూడా పింక్ కలర్ లానే వచ్చింది.
అలా పోయిందండి.
ఇలా
తప్పవా
చాలా బాగుంది డ్రాగన్ ఫ్రూట్ కాయ చూడటానికి అయితే.
అదే వచ్చేది.
అదే వచ్చేస్తే
నిన్న పూసిందమ్మా.
2 సంవత్సరాలకండి, 2
కింద చూపించు అలా తగ్గి
అమ్మా
సంవత్సరాలకి కాయ ఇప్పటికైతే వచ్చింది.
అమ్మ, అప్పుడు మనం అమ్మ ఊరు వెళ్ళేటప్పుడేమో తాతి పొలం వెళ్ళాం కదా.
2 సంవత్సరాలు బట్టి ఇంకా కాయలు కాయట్లేదు, పువ్వులు పూయట్లేదు, అసలు ఇది కాస్తుందా లేదా అనుకున్నామండి.
అదే
2 సంవత్సరాలకైతే 2 కాయలు అయితే కాసినాయి.
బాగుంది మందే డ్రాగన్ ఫ్రూట్ పింక్ కలర్ మంది.
చూడండి, మీకు కట్ చేసి చూపించాను కదా,
ఇంకా బా
చాలా బాగుంది కాయ అయితే.
వావ్, చూసారండి మా డ్రాగన్ ఫ్రూట్. ఇన్నాళ్ళకి మా కళ నెరవేరింది.
చేతికి కూడా కలర్ చూసారా ఎలా అంటుకుపోతుందో. ఏ కలర్ కాయ వస్తా, ఎల్లో కలరా లేదా వైటా అనుకున్నాము. పింక్ కలర్ అయితేనే వచ్చింది కాయ అయితే.
ఏంటి తింటావా?
ఫ్రూట్ తినేసేసి తొక్కలు నాకు ఇచ్చారా, తింటాం వెనకాల వచ్చి తొక్కలు ముందు వచ్చేసి
ఆయన నోరు తెరువు, లిప్స్టిక్ వేసుకున్నారు.
బాబు.
కొండనేలకు కనపడిపోతుంది.
తింటున్నారు. చిన్నోడు ఎలా ఉందని అన్నానండి.
తీగుందా?
చాలా బాగుందమ్మా, తీగ ఉంది, బాగుందనేసి అయితే అంటున్నాడు.
పండు ఫస్ట్ వెళ్ళరా.
కాయ ఫస్ట్ ఫస్ట్ మేమే తినేది, మేమే తినేది అనేసి అయితే అనుకున్నారు పిల్లలిద్దరు.
ఇవన్నీ తీసుకోదు, వద్దు, తీసుకో.
రెండు కాయలు కదా, చెరొక కాయ తిందాం అనుకున్నారు. కానీ ఒక కాయ పండింది.
పుల్లగా తీగ
ఒక కాయనే కట్ చేసి అయితే ఇద్దరికి ఇచ్చాను. పండు ఎలా ఉందని అడిగాను.
తీగుందా?
సూపర్ అమ్మ, చాలా బాగుందని అయితే అన్నాడు.
తీపికి పులుపు తేడా తెలుస్తలేదు అడిగి. తీగుందా పుల్లగుందా?
వాళ్ళిద్దరు చూడండి ఎలా నవ్వుకుంటా తింటున్నారో వాళ్ళు.
ఆ.
అలా ఆనందానికి హద్దులు లేవు.
మన చెట్టు డ్రాగన్ ఫ్రూట్ ఇంకో కాయ ఉంది.
వాళ్ళకి అంత నచ్చింది అనమాట డ్రాగన్ ఫ్రూట్.
తీగలుగా
తీగుందంటే మనిషి పుల్లగా ఉంది అంటున్నాడు.
పుల్లగా ఉందంట.
కావాల్సింది ముక్క తీసుకో.
మా ఆయన గారు కూడా ఇచ్చాను, తింటున్నారు. పిల్లలు చక్కగా చేతితో తీసుకుని తింటుంటే చూసారా, చాకుతో తింటున్నారు.
స్టైలు మీ డాడీ గారికి.
వీళ్ళకి ఎలా ఉందని అడిగాను, చాలా బాగుందన్నారు.
బాగుందా? తిను. దాన్ని రెండు ముక్కలు చేస్తాను, పిల్లలు ఇద్దరు తింటారు.
కొనుక్కుని తింటమే కానండి,
ఇదేనా?
నాకు వద్దు,
ఎప్పుడు
ఆ?
పిల్లలు తింటారు.
మన చెట్లు కోసుకుని ఎప్పుడైతే తినలేదు.
ఆ కాయ కాసాక తీసుకుని తింటాను.
మన చెట్లు అయితే కాసినవి మనం కోసుకుని తినడం అన్నది చాలా కదండి, మనకైతే చాలా ఆనందాన్ని ఇస్తుంది.
అది కట్ చేయరు రెండు ముక్కల కింద, పిల్లలు ఇద్దరు తింటారు దాన్ని.
మన సొంత చెట్టు, మన సొంత కాయ అండి ఇది. బయట కొనుక్కుని తింటమే తెలుసు పిల్లలు.
అన్నయ్య బాగా తిన్నాడు.
మనకు సొంతంగా అయితే కాసినాయి.
అలాగ అనక్కర్లేదు, ఇలాగ ఇలాగ ఇరిగితే వచ్చేద్ది.
ఈ సంవత్సరం అయితే రెండు కాయలు కాసినాయి కదా, సంవత్సరానికి ఒకసారి కాస్తుంది, కాస్తానే ఉంటాయా?
పండు ఇంకో ముక్క తీసుకుంటు.
ఇంకా ఈ రెండు కాయలు కాసినాయి, కాడ నుంచి ఇంకా కాయలు కాస్తూనే ఉంటాయి.
ఒక్క ఫ్రూట్ చాలా బలం కదా.
పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చారు. ప్రోగ్రెస్ కార్డ్ చూడండి, మార్క్స్ అయితే అలా వచ్చినాయి.
ఇదిగో తెలుగుకి 10కి 9 వచ్చినాయి.
10కి తెలుగులో 9 అయితే వచ్చినాయి. మిగతాట్లో 5, 4, 7, 8, 6, 13, 17, 7 అలాగైతే వచ్చినాయి.
ఇంకా నువ్వు బాగా చదవాలి. మ్యాథ్స్ ఇంగ్లీషు 5 5 వచ్చినాయి మార్కులు. బాగా చదవాలి. టోటల్ వచ్చేసి
మొత్తం టోటల్ వచ్చేసి 185 వచ్చినాయి.
85.
185 B2 గ్రేడ్లో వేసారు.
B2 grade వచ్చేసింది అనమాట. తెలుగులో అయితే ఏ గ్రేడ్ వచ్చారు.
నువ్వు ఇంకా బాగా చదవాలి.
క్లాసులు అనమాట.
వినిపించిందా?
ఎప్పుడు కూడా క్లాసులు ఎప్పుడు
ఆ.
ఇక్కడ సంతకం పెట్టారమ్మ డాడీ.
మిస్ అవ్వలేదు మా బాబు అయితే. ZPH school Yadavolu.